త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, నెక్స్ట్ వచ్చేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా జరిగే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఎక్కడైనా చాలా కొన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఓటర్ కార్డు ఎక్కడైనా మిస్ అయి ఉంటుంది, లేకపోతే ఓటర్ కార్డు లేకుండా మనకు ఆల్రెడీ ఓటర్ కార్డు ఉన్నప్పటికీ అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. జస్ట్ వితిన్ 5 మినిట్స్లో మనం ఓటర్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Voter help line app ద్వారా వితిన్ 5 మినిట్స్లో మనకు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర అసలు ఓటర్ కార్డు ఉంది, ఇంతకుముందు ఓటు వేసాం, కానీ మన దగ్గర ఓటర్ కార్డ్ నెంబర్ లేదు, డీటెయిల్స్ లేవు, ఏం లేవు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అలా అయినప్పటికీ మన ఓటర్ కార్డు యొక్క నెంబర్ తెలుసుకునే అవకాశం ఓటర్ హెల్ప్ లైన్ యాప్లో ఉంది. ఇంకోటి ఏంటంటే ఆ యొక్క సర్చింగ్ డీటెయిల్స్, మన యొక్క పేరు, మన మొబైల్ నెంబరు, మన ఇంటి పక్కన వాళ్ళ పేరు, లేకపోతే మన ఫ్యామిలీలో ఉన్న ఎవరిదైనా పేరు ఎంటర్ చేస్తే మన ఫ్యామిలీలో ఉన్న వారి యొక్క మొత్తం డీటెయిల్స్ వస్తుంది. ఆ యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత దాంట్లో ఎపిక్ నెంబర్ వస్తుంది, voter card number. Voter card నెంబర్ని మనం ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఆన్లైన్లోనే ఓటర్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న ఓటర్ కార్డు మనం ఈజీగా ఏదైతే నెట్ సెంటర్స్ ఉంటాయి కదా, స్థానికంగా ఉన్న నెట్ సెంటర్స్ వెళ్ళి అక్కడ మనం కంప్లీట్గా దాన్ని తీసుకునే ఛాన్స్ ఉంది. మనం దాన్ని వాట్సాప్కి కానీ, జీమెయిల్కి కానీ, ఇట్లా వివిధ ప్లాట్ఫామ్స్కి డైరెక్ట్ పీడిఎఫ్ పంపించుకునే ఛాన్స్ ఉంది, డౌన్లోడ్ చేసుకునే ఛాన్స్ ఉంది. ఇది చాలామందికి చేరవేయండి. ఏంటంటే మన దగ్గర ఓటర్ కార్డు డీటెయిల్స్ లేకున్నప్పటికీ మన పేరు మీద ఓటర్ కార్డు ఇంతకుముందు ఉంటే చాలు, డైరెక్ట్గా మన యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేసి దాన్ని తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ ఓటర్ కార్డు సంబంధించిన ఎపిక్ నెంబర్ ఉంటే కనుక ఇంకా చాలా easy. EPIC number direct enter చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఈ ఎపిక్ డౌన్లోడ్ అవుతుంది. ఒక ఎలక్ట్రానిక్ డిజిటలీకరణతో కూడినటువంటి ఓటర్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మనం లామినేషన్ చేయించుకుంటే అదే మన ఓటర్ కార్డు. ఎక్కడికైనా మనం ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకునే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా ఓటర్ కార్డు డౌన్లోడ్ చేసుకోండి. త్వరలో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, వివిధ రకాల ఎన్నికలు జరుగుతాయి. సో మనకు ఒకవేళ మన దగ్గర ఓటర్ కార్డు మిస్ అయితే ఈ విధంగా ఈజీగా సెర్చ్ చేసుకొని ఓటర్ కార్డు డౌన్లోడ్ చేసుకోండి. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా 18 సంవత్సరాలు ఒక్కరోజు పైబడిన వ్యక్తి కూడా, 18 ఇయర్స్ క్రాస్ అయిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోండి. ఇంతకుముందు ఏ విధంగా అప్లై చేసుకోవాలనో ఆ 5 మినిట్స్ సంబంధించిన వీడియో సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఒకవేళ మీరు 18 ఇయర్స్ ఎబవ్ ఉండి ఓటర్ కార్డు లేకపోతే ఆ యొక్క పూర్తి వీడియో చూడండి. దాంట్లో మీకు ఓటర్ కార్డు ఎలా డౌన్లోడ్, ఎలా అప్లై చేసుకోవాలి అనేది ఉంటుంది. దీంట్లోనేమో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే ఆప్షన్ ఉంటుంది. మీ దగ్గర ఓటర్ కార్డు ఈజీగా డౌన్లోడ్ చేసుకోండి. చాలామందికి తెలియజేయండి ఈ విషయాన్ని. Thank you.
ఇలా voter help line app open చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ ఈ ఎపిక్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ఓటర్ కార్డ్ నెంబర్ ఉన్నట్లయితే "Yes, I have EPIC number" అని ఎంటర్ చేయండి. "I have EPIC number" అని ఎంటర్ చేసిన తర్వాత మనం ఓటర్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత తెలంగాణ స్టేట్ అని ఎంటర్ చేయకుండా ఫెచ్ డీటెయిల్స్ కొట్టండి. ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ వస్తుంది. ప్రొసీడ్ అని నొక్కిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఓటీపీ వస్తుంది. తర్వాత ఈజీగా డౌన్లోడ్ అవుతుంది. ఆ విధంగా ఈజీగా మనం ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం అప్లై చేసాము, ఈ మధ్యలో అప్లై చేసాము అనుకోండి. అలాంటప్పుడు రిఫరెన్స్ నెంబర్ ఉంటుంది మన దగ్గర. అప్లై చేసిన రిఫరెన్స్ నెంబర్ ద్వారా సైతం మనం డైరెక్ట్ దాని డీటెయిల్స్ చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఫర్ ఎగ్జాంపుల్, మన దగ్గర అసలు ఎపిక్ నెంబరే లేదనుకుందాం. ఎపిక్ నెంబర్ లేనప్పుడు మన మొబైల్ నెంబర్ ద్వారా సైతం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే ఆ యొక్క మొబైల్ నెంబర్ మీద ఓటర్ కార్డులు కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, అలా కాకుండా క్యూఆర్ కోడ్ ఉన్నా కానీ, లేదంటే సెర్చ్ బై డీటెయిల్స్ అని క్లిక్ చేయండి. సెర్చ్ బై డీటెయిల్స్ అంటే మీ పూర్తి పేరు, మీ పేరెంట్స్ పేరు, లేదా మీ ఇంటి పక్కన రిలేటివ్స్ ఎవరైనా పేరు, వాళ్ళ పేర్లు ఎంటర్ చేసినా కానీ మీ చుట్టుపక్కల, మీ ఇంటి పక్కన, మీ ఇంట్లో, మీ ఫ్యామిలీలో ఉన్న ఓటర్ కార్డులు అన్నీ చూపిస్తుంది. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ అంటే మీ ఇంట్లో, మీ ఇంటి పక్కన వాళ్ళందరి ఓటర్ కార్డులు సైతం మీకు చూపిస్తుంది. అలాంటప్పుడు మీ ఓటర్ కార్డుది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓటర్ కార్డు స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఆ యొక్క డేటా ఉంటుంది కదా, ఆ ఎపిక్ నెంబర్ సేవ్ చేసుకోండి. ఈ ఎపిక్ నెంబర్ని తీసుకొచ్చి "We have the EPIC number" option, ఆ ఎపిక్ నెంబర్ ఉందనే ఆప్షన్లో మనం ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ ఏజ్ కూడా మ్యాటరే. సెర్చ్ బై డీటెయిల్స్, మనం డీటెయిల్స్ బట్టి వేరే వాళ్ళ చాలామంది ఎవరైనా మనం ఓటర్ కార్డు చెక్ చేసుకునే ఛాన్స్ ఉంది. సో ఏజ్ క్రైటీరియా, ఏజ్ ఎంత, రిలేటివ్స్ నేమ్ అండ్ మన పేరు, అది ఎంటర్ చేసి మనకు కార్డ్స్ చూపిస్తుంది. ఆ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఎపిక్ నెంబర్ ద్వారా, EPIC number, "I have EPIC number" అని ఉంది కదా, అది ఎపిక్ నెంబర్ ఉందని ఎంటర్ చేసి ఏ స్టేట్ అయితే మీరు ఆ స్టేట్ సెలెక్ట్ చేయండి. ఫెచ్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఇగో ఈ విధంగా మీకు ఈజీగా కనిపిస్తుంది. ప్రొసీడ్ అని నొక్కగానే ఓటీపీ వస్తుంది. కార్డు డౌన్లోడ్ చేసుకోండి ఈ విధంగా.